మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మా తాతగారి పేరు బంగారయ్య. ఆ బంగారయ్యకి వెంకటేశ్వర్లు, సీతారాములు, నరసింహరావు. అయితే పెద్ద ఆయన కొడుకు, రెండో కొడుకు కొడుకు ఈ నరసింహరావు అన్న వ్యక్తి. ఇతను ఫోర్జరీ చేసి మా ల్యాండ్ని వచ్చి ఏది ఏరియా వాళ్ళకి అమ్మడం జరిగింది. ఏది మారు దొంగ పుస్తకాలు పుట్టించి వచ్చి దీని వెనక గూడు పుట్ట మా ఊళ్ళో ఐదారు గూడు పుట్ట ఉన్నారు. దాని ఇప్పుడు ఇప్పుడు దాకా మాకు తెలియదు. అయితే వాళ్ళు మాకు వెంటనే మాకు తెలిసిన సమాచారం తర్వాత మేము శనివారం వచ్చి వచ్చి ఇది ఎన్నో తారీఖు ఐడియా లేదండి, వచ్చి వాళ్ళు రిజిస్టర్ అయిన తెల్లారి వచ్చి మేము ఇది చేసాం, డాక్యుమెంట్ ఈసీ తీసాం. ఈసీ తీస్తే మాకంటే విజయలక్ష్మి పేరుతోటి పోయింది. నాకు చదువు లేదు. అయితే పోతుగంటి విజయలక్ష్మి పేరుతోటి పోయింది, నాకు చదువు లేదు. నేను ఏరియా వాళ్ళు మీ బోర్డు లాంటి చదువు ఉన్న వాళ్ళ దగ్గర చూపించా, ఇది పలానా ఊరు పోయి పేరు పోయిందని. మా అన్నయ్య మా పిల్లోడికి ఫోన్ చేసి ఇట్లా జరిగిందన్న, వాళ్ళు వచ్చి ఇది చేశారన్నమాట. అయితే ఆ నరసింహరావు అన్న వ్యక్తి ఒకటి కాదు ఐదారు మా ఇది ఇళ్ళ లోన్లు అవన్నీ పెట్టి బ్లాక్ మెయిల్ చేసిండు. అయితే ఊళ్ళో ఎవరో తెలియదు. పోతే ఆ నరసింహరావు అన్న వ్యక్తి ఒకటి కాదు వచ్చి లీడర్లను కలిసి వచ్చి సంప్రదించి ఎక్కడోళ్ళకి అక్కడ డబ్బులు పడేసుకుంటా, అతను సంపాదించిన డబ్బులు కాదు కండి ఇది, వారికి వచ్చిన డబ్బులు మాది ముప్పై లక్షల ఆస్తి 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 వచ్చి పన్నెండు లక్షలకి ఇచ్చేసిండు, ఇచ్చేసాడు అన్నమాట. ఏది అతనికి నాగంటి పోతుగంటి విజయలక్ష్మికి అమ్మేశాడు అన్నమాట, అమ్మేశాడు వచ్చి.
అమ్మేశాడు.
అయితే సబ్ రిజిస్ట్రార్ని మేము కలిసి ఏమండి అంటే ఇట్లా తేలుస్తానండి బాబు వచ్చి అని ఇచ్చేసిండు అనమాట. వచ్చి మీది ఇవాళ తేలుతాను అని మాకు రిజిస్ట్రార్ గారు చెప్పారు.
ఎవరు? రిజిస్టర్ గారు చెప్పారు మీకు, మీకు ఇబ్బంది లేకుండా చేస్తానండి అని అన్నారు,
ఇవాళ వచ్చి అవతల పార్టీ వాళ్ళని కూడా అతన్ని కొనుక్కున్న వాళ్ళని కూడా పిలిచి ఇది చేస్తానని న్యాయం చేస్తానని చెప్పాడు.
మీకు న్యాయం చేస్తానని చెప్పి రిజిస్టర్ గారు చెప్పారు.
అందుకని మేము కూడా వెయిటింగ్ చేస్తున్నామండి, వచ్చి వెయిట్ చేస్తున్నామండి.
వెయిట్ చేస్తున్నారు. ఓకే సార్.
అది జరిగిన విషయం.
ఇప్పుడు అతను అమ్మే అమ్మినతను కూడా మీ చుట్టాలే,
మా చుట్టాలుగా అమ్మిన మా మా బంధువు అండి, మా మా పెదనాన్న మనవడు, మా పెదనాన్న మా రెండో ఆయన కొడుకు కొడుకు పోతుకంటే ఇదే లక్ష్యం అండి.
మీ బంధువే, పెదనాన్న మనవడు. కొనుక్కుంది ఆమె ఎవరు బంధువేనా మీకు కూడా?
ఆమె కాదండి, బంధువు కాదు, ఏరే ఇది ఇది పలపా పలప పాలపాడు అంట, పాలపాడు గ్రామం, ఏది నర్సరావుపేట దగ్గర వచ్చి ఆమండి కొనుక్కుందామా వచ్చి
కాదు, వేరే వాళ్ళు, పాలపాడు గ్రామం. అంటే మీ వాడే అమ్మి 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 ఏర్పాటు చేశాడు మొత్తం దొంగ registration సృష్టించి.
మా వాడు అమ్మాడు అమ్మేశాడు అనమాట. అయితే పేర్లు కలవటానండి. మా నాన్నగారు చనిపోయినాక, మా నాన్నగారు చనిపోయి వచ్చి రెండు వేల పంతొమ్మిదిలో మా నాన్నగారు చెప్పిన చనిపోయిండండి. అది విషయం జరిగింది వచ్చి.
ఆహా. మరి ఇప్పుడు మరి రిజిస్టర్ గారు మీకు న్యాయం చేస్తానన్నారు,
ఆ రిజిస్టర్ గారు న్యాయం చేస్తా అంటే రిజిస్టర్ గారు చుట్టూరు తిరుగుతున్నాం అన్నమాట. వచ్చి వాళ్ళని కూడా పిలిపిస్తాను పిలిపిస్తా అంటాడు.
ఇప్పుడు తిరుగుతున్నారు.
ఇప్పుడు మేము పది రోజులు బట్టి వెయిటింగ్ చేస్తున్నాం, పిలిపిస్తా పిలిపిస్తానంటే పిలిపిస్తే మాకు మంచిది వచ్చి, మాకు మా ల్యాండ్ మాకు కావాల్సి దక్కడమే కావాల్సింది మాకు. ఇప్పుడు మేమేమో వ్యవసాయం చేస్తున్నాం, వాళ్ళు ఫారం బగులాలు తిరుగుతారా, వాళ్ళని కట్టుకొని వీళ్ళని కట్టుకొని, మాకు తెలియదు కండి ఈ విషయం. వచ్చి వచ్చి వాళ్ళు కనుక మీరు కోర్టు వారిని కాదు ఇది రిజిస్టార్ కాడ మాకు తెలియదండి విషయం.
అంతేగా అంతేగా.
వచ్చి తెలిసినాక వెంటనే మీకు సబ్ ఇది చేసాం, అప్లికేషన్ అప్లై చేసామండి. వచ్చి నాకు తెలిసిన వాళ్ళని పట్టుకుని అప్లై చేసాం. అప్లై చేస్తే ఆ టీ రిజిస్టార్ కూడా ఎంఆర్ఓ గారికి లెటర్ పెట్టాను అన్నాడు. అది వచ్చి పెట్టాను అన్నాడు. మేము ఎంఆర్ఓ గారికి కూడా లెటర్ పెట్టాను, ఈఆర్ఓ గారికి పెట్టాను వచ్చి.
ఉమ్. ఉమ్.
ఈఆర్ఓ గారు ఎంఆర్ఓ గారు కూడా మేము చేసి పెడతామయ్యా అన్నారు. అది ఈ విషయం జరిగింది. వచ్చి మాకు న్యాయం జరుగుతుందని ఆశతోటి ఇది తిరుగుతూ ఉన్నాం వచ్చి.
మీకు న్యాయం జ- జరుగుతుందని చెప్పేసి మీరు అనుకుంటున్నారు, తిరుగుతూ ఉన్నారు. ఇవాళ రమ్మన్నారా మరి?
ఇవాళ రమ్మన్నాడు అండి. ఇవాళ వాళ్ళని కూడా పిలిపించి ఇది చేస్తాను అంటూ రమ్మన్నాడు.
ఆ, నీకు ఇది తెలుసు.
నే- నేను మానుకొండ రాఘవరావు గారు అల్లుండండి.
ఆ.
మా మామగారు వాళ్ళ నాన్నగారు చనిపోయి రెండు వేల పంతొమ్మిదిలో చనిపోయారు. ఆ, వాళ్ళ రిలేటివ్స్లో ఒక అతను అదే సేమ్ నేమ్ ఉండటం వల్ల రెండు వేల పంతొమ్మిది మానుకొండ నరసింహారావు అనే నేమ్ సేమ్ ఉండటం వల్ల ఫోర్జరీ చేసి ఒక ఫేక్ పాస్ పుస్తకం క్రియేట్ చేసి దాన్ని రెండు వేల ఇరవై రెండు సత్తెనపల్లి కెనరా బ్యాంక్లో పెట్టి లోన్ తీసుకుని రెండు వేల ఇరవై నాలుగున దాన్ని మళ్ళీ రిలీజ్ చేసి రెండు వే మే పదిహేనో తారీఖు పదహారో తారీఖున ఈ నెల ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగున తొంభై రెండు ఇరవై తొమ్మిది డాక్యుమెంట్తో పోతుగంటి విజయలక్ష్మి అనే ఆవిడకి సేల్ డీడ్ చేసేసారు. ప పదహ పదిహేడో తారీఖున తెలిసిన వెంటనే సబ్ రిజిస్ట్రార్ గారికి మా మామయ్య గారు అయిన రా రాఘవరావు గారు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాదాపు పదహారు రోజులైనా ఇంకా సబ్ రిజిస్ట్రార్ గారు ప్రాపర్ రెస్పాన్స్ లేదు. డాక్యుమెంట్ రాసిన దాంట్లో కనీసం క్యాండిడేట్ ఆధార్ కార్డ్ నెంబర్ కూడా రిలీజ్ చేయలేదు. నెక్స్ట్ డాక్యుమెంట్గా దాంట్లో పాస్ పుస్తకం సీరియల్ నెంబర్తో పాస్ పుస్తకం అని రాశారు, పట్టాదారు పాస్ పుస్తకం అని. ఆ పట్టాదారు పాస్ పుస్తకాన్ని కూడా యాడ్ చేయలేదు. ఇలా ఫేక్ డాక్యుమెంట్లు registration చేయడాన్ని కఠినంగా చర్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇలా డాక్యుమెంట్స్ పెట్టి ఏమీ తెలియని అమాయకమైన రైతుల్ని అన్యాయంగా మోసం చేసి వాళ్ళ ఆస్తులు కాజేయాలనుకున్నటువంటి ఇలాంటి ఫోర్జరీ చేసే బ్యాచ్ని కొంచెం కఠినంగా చర్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.